ప్రత్యేక అధికారి గారికి, కమిషనర్ గారికి వివరించడం జరిగింది. అంటే ఎంత ఎంత వింత పోకడలంటే పొద్దున్నే నిన్న ఉదయం నుంచే ఎన్నికల యంత్రాంగం కొత్తపల్లి, నల్లు నల్గొండవారిపల్లి, అట్లాగే ఎర్రిపల్లి, న నల్లపు వా నల్లపురెడ్డిపల్లి ఈ గ్రామాల్లో నిన్న జరుగుతుంది. నిన్న జరిగిన తంతు ఏంటంటే ఓ పక్కన ఓటర్ల గుర్తింపు పాత అంటే ఓటర్ స్లిప్ని అంటే వారి సీరియల్ నెంబర్ ఎంత, వారు ఏ పోలింగ్ స్టేషన్కి వెళ్ళాలి, అంటే ఏ ఊరు వేరే ఊర్లు మార్చేశారు కదా, వేరే ఊర్లకి మార్చేసిన దాని మీద ఏ ఊరు వెళ్ళాలి, ఏ ఊర్లో పోలింగ్ కేంద్రం ఎక్కడ, వీరి సీరియల్ నెంబర్ ఎంత ఎంత ఇట్లాంటివన్నీ కూడా ఎన్నికల ఓటర్ స్లిప్ని పంచిపెట్టు వెళ్తుంటే కనీసం గ్యా అంటే వారికి వీరికి గ్యాప్ కూడా లేకుండా కనీసం పదిళ్ళు ఒక బజారో కూడా ఖాళీ లేకుండా వీరి వెనకాలే అవి వసూలు చేసుకుంటా బయలుదేరుతున్నారు తెలుగుదేశం వాళ్ళు. ముందుగా ఓటుకి పదివేల రూపాయలు చొప్పున ఓటర్కి ఆశ చూపిస్తున్నారు. ఎవరైనా వెళ్ళినా ఆడి వెళ్ళి అక్కడికి అక్కడికి వెళ్ళిన తర్వాత లైన్లో నుంచి ఉంటే ఆడొచ్చి కొడతాడో ఈడొచ్చి పొడుస్తాడో, సాక్షాత్తు గన్మెన్లు ఉన్నటువంటి ఎమ్మెల్సీ రమేష్ యాదవ్కే ఇవాళ రక్షణ లేని పరిస్థితి. మనం వెళ్ళి ఈ ఊళ్ళోంచి ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళి ఆ ఊరు తీసుకెళ్ళి పొరుగురు తీసుకెళ్ళి ఓటేయమంటున్నాడు. అక్కడికి వెళ్ళి లైన్లో నుంచుంటే ఎవడొచ్చి కొడతాడో ఎవడొచ్చి పొడుస్తాడో, ఎందుకు వచ్చింది రా బాబు పదివేలు ఇస్తున్నాడు Chandrababu Naidu, ఆ పదివేలు తీసుకుందాంలే అని చెప్పని ఆ పదివేలు తీసుకుని స్లిప్పులు ఇచ్చేవాళ్ళు కొంతమంది భయపడేవాళ్ళు ఉన్నారు. ఎవరైనా లేదు మా ఓటు మేము వేసుకుంటాం, నువ్వు పదివేలు ఇచ్చినా ఇరవై వేలు ఇచ్చినా ఈ చంద్రబాబు పాపం మాకొద్దు అని చెప్పని ఎదురు తిరిగిన ఓటర్లు ఉంటే భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, రౌడీజం చేస్తున్నారు. నిన్న ఆయన్ని తలకాయ నరికాం, నిన్న ఈడి కాలు చేయించి తీసాం, మళ్ళీ ఆడి మీద కేసు పెట్టాం, నిన్న అవినాష్ రెడ్డి మీద ఆ అవినాష్ రెడ్డితో పాటు నూట యాభై మంది మీద కేసు పెట్టాం, రేపు ఆయన్ని చేస్తాం, రేపు ఈయన్ని చేస్తాం, మిమ్మల్ని కూడా ఇదే గతి పడుతుందని చెప్పని బెదిరించడం, రేపు ఊళ్ళోంచి ఎలా బయటకు వస్తావో చూస్తామని చెప్పి చెప్పటం, ఇన్ని చెప్పి బెదిరిస్తుంటే ఇంటి బయట పోలీసు ఉంటాడు, ఆ బజార్లో సబ్ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఆ ఊరు సెంటర్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉంటాడు. కానీ ఎవడో కూడా ఒక్కళ్ళ ఒక్క అధికారి కూడా వీళ్ళని నిర్వహించడు. షాడో ఆఫీసర్లు తిరుగుతూ ఉంటారు. ఇవన్నీ ఎవరి కోసమయ్యా అంటే రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ అలరలర చేస్తున్నారు. ఈ మీడియా వాళ్ళేమో వీళ్ళు చేసేటువంటి వీళ్ళు చెప్పేటువంటి నిజాల్ని వీళ్ళు ప్రపంచానికి చెప్పేటువంటి ప్రతి తెలుగుదేశం పచ్చ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గపు చేష్టలన్నీ కూడా ప్రపంచానికి చూపిస్తున్నారు ఈ ఛానల్స్ అన్నీ కూడా. కాబట్టి మనం ఏదో తూతూ మంత్రం చేద్దాం, పోలీసులను ఎక్కువ మంది పెడదాం, షాడో పార్టీలను పెడతాం, ఎన్నికల ఫ్లయింగ్ స్క్వాడ్ని పెడతాం అంటారు. ఎవడు ఊరికనే చూసుకుంటా తిరుగుతూ ఉంటారు, అందరు కళ్ళ గంతలు కట్టుకుంటారు. అక్కడ జరిగేటువంటి అకృత్యాలు, దారుణాలు, ఈ అఘాయిత్యాలని ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి. ఎన్నికల కమిషన్కి మాత్రం ఏమండి, నల్గొండ వారి పల్లిలో మేము మూడు వందల మంది పోలీసుని పెట్టాం, ఎర్రిపల్లిలో నూట యాభై మంది పోలీసుని పెట్టాం, లేదా అక్కడ ఎన్ని మందిని పెట్టామని రికార్డు అయితే ఇక్కడికి పంపిస్తున్నారు తప్పితే అక్కడ జరిగే తంతంతా కూడా ఓటర్ స్లిప్పులు లాక్కోవటం, బెదిరించటం, విచ్చలవిడిగా అధికారులు, ఎన్నికల విధుల్లో ఉన్నటువంటి అధికారులు ఆ ఇంటి బయట ఉన్నా సరే యథేచ్ఛగా పదివేల రూపాయలు ఇస్తున్నారు. కొన్ని చోట్ల చంద్రబాబు పదివేలు పంపిస్తే ఐదు వేలు TDP వాళ్ళు జేబులో పెట్టుకుని ఐదు వేలు ఇస్తున్నారంట, పదివేలు తీసుకున్నామని చెప్పి చెప్పమని చెప్పి చెప్తున్నారంట. ఇలా ఓ పక్క తంతు జరుగుతుంటే అందుకే ఇవాళ వారికి చెప్పడం జరిగింది, మొత్తం సాయంత్రానికో లేకపోతే రేపు తెల్లారుజామునికో మొత్తం మళ్ళీ ఎన్నికల ఓటర్ స్లిప్ని రీడిస్ట్రిబ్యూట్ చేయాలి, మళ్ళీ పంపిణీ చేయాలి, అలాగే మైకుల్లో ప్రచారం చేయాలి. ఎవరన్నా మీరు కాల్ సెంటర్ ఒకటి పెట్టాలి, ఎవరన్నా వచ్చి స్లిప్పులు అడిగినా మళ్ళీ డబ్బులు ఎరేసినా, ఎవరన్నా స్లిప్పులు ఇమ్మని బెదిరించినా వెంటనే ఆ కాల్ సెంటర్కి ఫోన్ చేస్తే వెంటనే దాని మీద చర్యలు తీసుకునేలాగా, వాళ్ళని అరెస్టులు చేసేలాగా, మీరు కట్టడి చేసుకునేలాగా చర్యలు తీసుకోమని చెప్పని కూడా ఎన్నికల కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. అలాగే ఇది ఒకటే కాకుండా దాదాపుగా బైండ్ ఓవర్ చేసిన అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ, లేదా ఎవరైతే బూతుల్లో రెగ్యులర్గా కూర్చునేటువంటి సాంప్రదాయం ఉందో, అలవాటు ఉందో వారందరి మీద కూడా బైండ్ ఓవర్ కేసులు కట్టారు. వారందరిని కూడా స్వేచ్ఛగా ఎన్నికల విధులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున నిర్వర్తించేట్టుగా మీరు చర్యలు తీసుకోమని చెప్పని, అలాగే మరీ ప్రత్యేకించి జిల్లా రెవెన్యూ యంత్రాంగం, జిల్లా పోలీసు యంత్రాంగం భారతదేశంలో ఇంతవరకు ఎక్కడా చూడనటువంటి పరిస్థితులు. ఒక ఊళ్ళో ఓటర్లందరినీ వేరే ఊరికి పోలింగ్కి తరలించేటువంటి పరిస్థితి, పోలింగ్ కేంద్రాన్నే తరలించినటువంటి వింత పోకడల్ని ఈ జిల్లా కలెక్టరు, ఈ జిల్లా ఎస్పీ కలిసి ఈ ఇలా ఈ రకమైనటువంటి ఏర్పాట్లు చేయటం ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసేటువంటి పరిస్థితులు అక్కడ జరుగుతున్నాయి. కాబట్టి అలాగే వ్యవస్థ, ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అకృత్యాల్ని ఎన్నికల కమిషన్ జోది విదిల్చి ఇవాళ ఒక్కరోజన్నా నిర్భయంగా మీ విధులు నిర్వర్తించమని చెప్పి కూడా వారిని కోరుకోవటం, డిమాండ్ చేయడం జరిగింది.
ఇప్పటికి మీరు మూడు నాలుగు సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు అంతకుముందు ఇష్యూస్ మీద, దాని మీద వీళ్ళ నుంచి ఏమైనా స్పందన వచ్చింది?
వారిని అడిగినప్పుడు వారు ఏం చెప్తారంటే, నేను కలెక్టర్ని కేకలేశాను, కలెక్టర్ని అడిగాను, కలెక్టర్ గారు అన్నీ చేశాం మేడం, ఆ ఊళ్ళో మూడు వందల మంది పోలీసులు మేడం, ఇప్పటికి నాలుగు వేల మంది పోలీసులను పెట్టాం మేడం అంటారు. పోలీసులను పెడుతున్నారు. జగన్ గారికి ఎట్లా అయితే టూర్కి వెళ్తుంటే సెక్యూరిటీ ఇస్తున్నాం, జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇస్తున్నాం అని చెప్పంటే ఎవరు కారులోంచి దిగరు, ఎవరు జగన్ గారి పక్కకి రారు. జగన్ గారి మీద దాడి జరుగుతాకు వస్తున్నా సరే, జగన్ గారి మీద దుందుడుగా ఎవరైనా వస్తున్నా సరే ఎవడు కనపడ్డు, పోలీసులు కనపడ్డు. అదే రీతిలో ఇక్కడ ఉన్నామంటే ఉన్నాం, పేపర్ మీద మాత్రం వందల వేల మంది పోలీసుల్ని డిప్లాయ్ చేసినట్టుగా చూపిస్తారు తప్పితే అక్కడ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి దురాఘాతాలు, దాడులు, అకృత్యాలు, ఓటర్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి అన్ని పోకడలను కానీ డబ్బు విచ్చలవిడిగా ఎదజిమ్మి ఓటర్ని లోబరుచుకునేటువంటి కార్యక్రమాలను ఏది కూడా నిలువరింపజేయకుండా ఉండటం అనేది ఇవాళ ఎంతమందిని పేపర్ పోలీసు, పేపరు ఎలక్షన్ ఆఫీసర్లుగానే కనపడుతుంది.